దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు విజయవాడ ఇంద్రకీలాద్రిలో ఘనంగా జరుగుతున్నాయన్నారు ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు. గత ప్రభుత్వం తనను ఆంధ్రప్రదేశ్లోకి రాకుండా ఆంక్షలు విధించిందని, ఇప్పుడు మళ్లీ 5 ఏళ్ల తర్వాత అమ్మను దర్శించుకున్నానంటున్న ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజుతో మా ప్రతినిధి కాంతి ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం రఘురామకృష్ణంరాజు గారు అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ప్రస్తుతం మనతో రఘురామకృష్ణరాజు ఉన్నారు. సార్, అమ్మవారి అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారిని దర్శించుకున్నారు, ఏమనిపించింది అమ్మవారిని చూసి?
దర్శనం చేసుకున్నందుకే చాలా సంతోషంగా ఉంది. అన్నపూర్ణాదేవి అలంకారం రోజు దర్శనం చేసుకుంటాం మరింత సంతోషాన్ని ఇచ్చింది.
గత 5 సంవత్సరాల్లో అమ్మవారి దర్శనానికి మీరు రాలేదు, అంటే
అంటే రాలేదంటే రాలేకపోయాను, రానివ్వలేదు.
రాలేకపోయారు. ఇప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. మీ పాలనలో ఎలా ఉన్నాయి ఏర్పాట్లు, అవన్నీ ఎలా?
బ్రహ్మాండంగా ఉన్నాయి ఏర్పాట్లు. మీరు కూడా చూస్తున్నారు, అప్పుడు మీరు చూసుంటారు, ఇప్పుడు మీరు చూసుంటారు. అతి తక్కువ అసౌకర్యంతో, ఎందుకంటే అన్ని సౌకర్యంగా అంటే ఎవరు నమ్మరు. ఈ సమయంలో శరవణవరాత్రుల సమయంలో డెఫినెట్గా భక్తుల రద్దీ మామూలుగా కన్నా 20-30 రెట్లు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎంతో కొంత అసౌకర్యం ఫీల్ అవుతారు. కానీ అద్భుతంగా ఏర్పాట్లు అయితే ఉన్నాయి.
కమిటీ సభ్యులు కేవలం మీ పర్సనల్ దర్శనాల కోసమే ఇంతమందితో కమిటీ వేశారు, ఎప్పుడు 20 మందితో కూడా కమిటీ వేయలేదు, కావాలని ఇలా చేస్తున్నారు అనే విమర్శలు వస్తున్నాయి. దీనికి ఏం సమాధానం?
ఏమో ఇప్పుడు నేను వచ్చా, నాకు ఓన్లీ ఒక నిమిషమే, లోపలికి వెళ్ళి బయటికి రావడానికి ఒక నిమిషంలో వచ్చేసా. సో ఎంతమంది వచ్చినా కూడా పోనీ విఐపీలు అనుకున్న వాళ్ళు ఒక నిమిషంలోనే వెళ్ళటం రావటం జరిగిపోతుంది కాబట్టి దానివలన అంత అసౌకర్యం అన్నది కరెక్ట్ కాదు.
ఏదైతే అమ్మవారి దర్శనానికి వచ్చాను, అన్నపూర్ణాదేవి అలంకారంలో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే అమ్మవారి దర్శనం కోసం గత 5 సంవత్సరాల్లో నేను దర్శనానికి రాలేకపోయాను, కానీ ఇప్పుడు అమ్మవారి దర్శనం అయితే ఎంతో బాగా జరిగింది. ఏర్పాట్లు కూడా ఎంతో ఘనంగా చేపట్టారని చెప్పి రఘురామకృష్ణరాజు చెప్తున్నారు. కెమెరా పర్సన్ తేజతో కాంతి, hmtv, Indrakeeladri నుంచి.